యా అన్న, పంపించేసాను అన్న, ఇంకేం మాట్లాడద్దు.
Meeting is being
Got it sir. తమరు మాట్లాడగలరు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు బొజ్జల సుధీర్ Reddy, శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ TDP. ముందుగా మనకు మీ మీ అందరి ముందు రావడానికి కారణం ఏంటంటే, అక్కడ శ్రీకాళహస్తిలో జరిగే మధుసూదన్ Reddy చేసే అరాచకాలు, అక్రమాల మీద అందరితోని పంచుకోవాలి, మీడియా మిత్రులకు చెప్పాలి, మీడియాకి రావాలని చెప్పే ఉద్దేశంతో రావడం జరిగింది. అలానే కాళహస్తిలో కూడా మీడియాని కట్టడి చేసి అరాచకం అరాచకంగా అత్యంత దారుణంగా వాళ్ళని కూడా భయపించి చిన్నాభిన్నం చేసే పరిస్థితి. అలానే ప్రతి మీడియా మిత్రుడు కూడా ఈరోజు ఒక ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఈ వైఎస్ఆర్సిపి పాల పాలనలో అత్యంత దారుణంగా అటు TDP కార్యకర్తల మీద కాకుండా అటు మీడియా మీద కూడా అత్యంత దారుణంగా మరి ఈరోజు వాళ్ళ మీద విరుచుకుపడే సంఘటనలు మనం ఎన్నో చూస్తున్నాం. TDP హయాంలో ఈ రకంగా మీడియా మీద ఏ రోజు కూడా మనం అన్యాయంగా కానీ అక్రమంగా కానీ ఏ రోజు కూడా వాళ్ళ మీద మనం దాడి చేసింది కానీ, వాళ్ళని భయపించింది కానీ, ప్రలోభ పెట్టింది కానీ ఏ రోజు జరగలేదు. అది మేము చాలా గౌరవంగా గొప్పగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే Srikalahasti is care of address for honesty and integrity. వాళ్ళందరూ మరి ఆ రోజు చూస్తుంటే మరి మరి ఈ రోజు చూస్తే వైఎస్ఆర్సిపి నాయకులు అలానే మా మహానుభావుడు మా MLA మధుసూదన్ Reddy చేసే అరాచకాలు ఈరోజు మీకు ఒక్కొక్కటిగా చెప్పదలుచుకున్నాను నేను. ఎందుకంటే శ్రీకాళహస్తి మీడియా చెప్తున్నా కూడా సరిగ్గా వాళ్ళు భయపించి రాయలేని పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు జూమ్ ద్వారా లైవ్ వచ్చి మీకు అందరూ చెప్పే పరిస్థితి చేస్తున్నాను. ముందుగా శ్రీకాళహస్తిలో ఒకటి తర్వాత చెప్పుకుంటూ వస్తాను. శ్రీకాళహస్తిలో ఒక టెంపుల్ టౌన్. నాడు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మా నాన్నగారు MLA ఉన్నప్పుడు ఆ రోజు ఆ రోజు నుంచి మరి మొన్న జరిగే ఎలక్షన్స్ ముందు వరకు కూడా చాలా గొప్పగా మాట్లాడేటోళ్ళు. ఏమిటంటే మరి ఆ శ్రీకాళహస్తి రెండు విషయాలకి మరి ఫేమస్ అని ఏంటంటే, ఒకటి వచ్చేసి మా శివుడి టెంపుల్, శివుడి గుడికి ఫేమస్. రెండోది బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అంటే ఫేమస్. ఎందుకంటే నాన్నగారు అంత గొప్పగా అభివృద్ధి చేసి ఎక్కడ కూడా ఆ రోజు మరి నాన్నగారు బ్రహ్మాండంగా కుప్పానికన్నా ఎక్కువ కుప్పం కన్నా ఎక్కువగా మరి ఫండ్స్ తీసుకొచ్చి బాబు గారి బాబు దగ్గర కూర్చొని ఫండ్స్ తీసుకొచ్చి అలానే బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేశారు. కానీ ఈ రోజు చూస్తే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే పడుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు ల్యాండ్ గురించి మాట్లాడాల. నిన్నగాక మొన్న మరి ఒక చిన్న ల్యాండ్ ఇష్యూ వచ్చింది.
రేణిగుంట మండలం అనాసన అనాసంపల్లి అనే గ్రామంలో సర్వే నంబరు మూడు వందల ఎనభై ఐదు సర్వే నంబర్లో ముప్పై ఒక ఎకరాల అరవై ఐదు గుంటలు ఒక ల్యాండ్ ఉంది. అది ఒక ప్రైవేటు వ్యక్తి, మధుసూదన్ Reddy కి సంబంధించిన వ్యక్తి, అతను మరి ఆ వచ్చి కబ్జా పెట్టాలని ట్రై చేస్తే మరి ఏబిఎన్ ద్వారా ఛానల్ వాళ్ళు అక్కడికి వెళ్ళి దాని గురించి స్టోరీ క్రియేట్ చేసి ఎట్ట జరుగుతుంది ఏం జరుగుతుందని ఎంఆర్ఓ గారితో ఎంక్వైరీ చేసుకొని పెట్టి చేస్తున్న తరుణంలో అది ప్రాపర్టీ వర్త్ రెండు వందల యాభై కోట్లు పైచిలుకు, ముప్పై ఒక ఎకరం, ముప్పై ఒక ఎకరా అరవై ఐదు సెంట్లు. దీంట్లో మరి చూస్తే అక్కడికి వెళ్ళి ప్రెస్ వాళ్ళు మాట్లాడుతున్న సమయంలో మేము వెళ్ళి TDP కార్యకర్తలు మా వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో అక్కడ మండల పార్టీ ప్రెసిడెంట్స్ కానీ, అటు సుబ్రహ్మణ్యం Reddy అనే వ్యక్తి కానీ, చిన్నారెడ్డి గారు కానీ, అలానే భాష టౌన్ పార్టీ ప్రెసిడెంట్ కానీ, అలా మండల పార్టీ ప్రెసిడెంట్ చంద్ర చంద్రన్న కానీ, వీళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్ళి దీని గురించి ఏం జరిగింది ఎలా జరిగింది అని చెప్పే తరుణంలో చెప్పారు. చెప్పిన తర్వాత Press Meet పెట్టారు. అది ఏబిఎన్లో వచ్చింది, వేరే ఛానల్స్ కూడా వచ్చింది. వాళ్ళు Press Meet కూడా రోడ్డు మీద పెట్టడం జరిగింది. ఏ రోజు కూడా వాళ్ళ ల్యాండ్లోకి వెళ్ళి కానీ అక్కడ లోపలికి వెళ్ళి పెట్టడం జరగలే. ఎందుకంటే ఏబిఎన్లో లైవ్ వచ్చింది, అన్ని అందరు చూశారు. ఇప్పుడు చూస్తే ఇది మొన్న ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మరి లైవ్ వస్తే ఏబిఎన్లో నిన్నటి నిన్న వీళ్ళందరి మీద అత్యంత దారుణంగా కిరాతకంగా కేసులు పెట్టడం జరిగింది. ట్రెస్ పాసింగ్ ఆన్ ల్యాండ్ అని చెప్పి, ల్యాండ్ గ్రాబింగ్ అని చెప్పి ఈ రకంగా కేసులు పెట్టడం జరిగింది. ఎంత అన్యాయం అండి! వాళ్ళు వెళ్ళి గలమెత్తి ఒక ప్రభుత్వ భూమి కా కాపాడే తరుణంలో ఒక Press Meet పెట్టి చెప్తే వాళ్ళ మీద అత్యంత దారుణంగా కిరాతకంగా మరి కేసులు పెట్టారు. అదే ఈ రకంగా ఇదేంద్ర స్వామి అని చెప్పి నేను డిఎస్పీ గారికి ఫోన్ చేస్తే, సార్ మాకు కొన్ని ప్రెషర్స్ ఉంటాయి, మేము మేము చేసే చేస్తాము, మీరు చేసే చేయండి. ఏంటండి ఇది ప్రెషర్స్ అర్థం కాదు. అంటే అమాయకులు అమాయకులైన ప్రజల మీద కేసులు పెడతారు, అటు TDP వాళ్ళ మీద కేసులు పెడతారు, అటు కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు పెడతారు, అటు C P I, C P M, B J P, Janasena party మీద అందరి మీద దీంట్లో ఒక్క విషయంలో మాత్రం న్యాయం చేస్తున్నారు. అందరికి ఈక్వల్గా కేసులు పెడుతున్నారు. దొరికిన వాళ్ళకి దొరికినట్టు రామ చెప్పుకున్నాడు పాపాత్ముడు, అందరి మీద అత్యంత దారుణంగా మరి ఈరోజు పోలీసులు వైఎస్ఆర్సీపీ తొత్తులా పనిచేయడం చేస్తున్న చెప్తాంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఇంకో ఇంకొక ఆరు నెలలు ముందుకు పోతే కాళహస్తి టౌన్లో కాళహస్తి టౌన్లో నడి ఒడ్డున ముప్పై రెండు ఎకరాలుంటే అది మొత్తం డంపింగ్ యార్డ్. అది డంపింగ్ యార్డ్ ఉంటే దగ్గర దగ్గర ఆరు నెలల నుంచి ఐదు ఐదు నెలల సమయంలో మొత్తం డంపింగ్ యార్డ్లో ఉన్న చెత్త అంతా లేపేశారు. కనీసం చెత్త అనేది లేపినప్పుడు ఒకరు పేపర్కి ఇవ్వాలా, ఒకరు పోయి ఒక మీటింగ్ పెట్టాలా, ఆ కౌన్సిల్లో అప్రూవ్ కావాలా, వచ్చి ఆ మీ ఆ చెత్త అనేది ఎంత అమ్ముతున్నారో చెప్పాలా. చెత్త అనేది కూడా ఒక రేట్ వస్తుంది, దాన్ని కూడా మున్సిపాలిటీ డెవలప్మెంట్ వాడుకోవచ్చు. అత్యంత దారుణంగా ఎవరికి తెలియకుండా లారీలు పెట్టి తలరించి తరలించి మొత్తం చెత్త అంతా అమ్మేసుకొని ఆ ఏదేదైతే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్కి మొత్తం కాంపౌండ్ కట్టేసి ప్లాటింగ్ చేసి పడేశారు.
మేమందరం TDP వాళ్ళందరం మేము అందరం కలిసి బీజేపీ వాళ్ళు TDP వాళ్ళు అందరం కలిసి అయ్యో రామా అని చెప్పి పోయి ముత్తుకొని అక్కడ ల్యాండ్ కాడికి వెళితే అక్కడ అత్యంత దారుణంగా కిరాతకంగా పోలీసు వాళ్ళు వచ్చి మళ్ళీ అక్కడ మీరు ఎట్లా వస్తారు ల్యాండ్లోకి అంటే ఒక మున్సిపాలిటీ ల్యాండ్ అక్కడికి వెళ్ళి మేము ఏదో బోర్డులు పెట్టుకుని నాయన ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు మొత్తం తినేస్తున్నారయ్యా స్వామి అని చెప్పి చెప్తున్నా కూడా అత్యంత కిరాతకంగా దారుణంగా అక్కడి నుంచి మమ్మల్ని పంపించడం. ఇది కాకుండా మరి ఈ ఈ ల్యాండ్ ఇష్యూస్, ఇక ఈయనకి ఈ MLA కి ఇంకొక రైట్ హ్యాండ్ ఆయన ఎవరో కాదు వాళ్ళ బామర్ది మరి శ్రీధర్ Reddy. ఆయన గురించి చెప్పుకుంటా పోతే ఎంత దగ్గర తక్కువే. ఆయన మరి settlement king, land grabbing king, sand grabbing king, అత్యంత దారుణంగా ఆయన ఒక వర్గం ఏర్పాటు పెట్టుకొని ఈ మధ్య కొత్తగా ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి గొడవ జరిగినట్టు, వీళ్ళ దగ్గర పోతే వాళ్ళ దగ్గర బొమ్మని, వాళ్ళ దగ్గర పోతే వీళ్ళ దగ్గర బొమ్మని, వీళ్ళిద్దరు శత్రువులు ఎవరున్నారో కనుక్కుందాం అని చెప్పి ఆడిన ఒక నాటకంలో ఈరోజు మరి TDP కార్యకర్తలు కూడా భలే పరిస్థితి ఉంది. అలాగనే ఇంకో విషయం చెప్పాలదలుచుకున్నా, ఈరోజు టెంపుల్లో శ్రీకాళహస్తి టెంపుల్ మీరు అందరూ తెలుసు, శ్రీకాళహస్తి టెంపుల్ తెలియని వాళ్ళు కూడా ఎవరు ఉంటారు. అట్టా శ్రీకాళహస్తి టెంపుల్లో దేవుడు సొమ్ము కూడా అన్యాయంగా దోచుకుంటున్నారంటే ఎంత అన్యాయం అండి, ఎక్కడ పోతున్నామండి, ఎంత అన్యాయం చెప్పండి. మరి ఆ రోజు నాన్నగారు ఉన్నప్పుడు ఒక నాన్నగారు టెంపుల్ చైర్మన్ గా ఉన్నారు, తర్వాత MLA ఉన్న MLA గా ఉన్నారు ఐదు సార్లు. ఇంత డెవలప్మెంట్ చేసిన టెంపుల్కి ఇన్ని రోజులు మరి ఒక ఎత్తు చేస్తే ఈరోజు ఎంత అన్యాయంగా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఒక చైర్మన్ అనేది ఎప్పుడు లేని విధంగా ఎన్నడూ లేని విధంగా సత్యవేడి తీసుకుపోయి ఇచ్చారా అంటే కాళహస్తిలో ఎవరు శ్రీకాళహస్తి శ్రీకాళహస్తిలో ఈశ్వరుడు భక్తులు ఎవరు లేరా అంటే తీసుకుపోయి వేరే దానికి ఇవ్వడం, దానికి ఈయన ఒక నాలుగు కోట్లు లంచం తీసుకోవడం, ఇది చాలదన్నట్టు మళ్ళా ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, జిహెచ్ఎం మన మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి మళ్ళా ఎవరైతే అతనికి ఎవరైతే చైర్మన్షిప్ ఇచ్చారో అన్ని పేపర్లు వచ్చింది, అన్ని ప్రెస్లలో వచ్చింది, అతన్ని తీసుకోపోయి తిరుపతి టెంపుల్ బోర్డులో ఒక ఆనరీ మెంబర్షిప్ మెంబర్ ఇచ్చేసి ఇప్పుడు మున్సిపల్ వేస్తున్నాయని చెప్పి ఒక బలిజ అతనికి క్యాష్ ఫీలింగ్ తెచ్చుకొని బలిజ అతనికి అక్కడ ఇచ్చి మళ్ళా ఇది ఒక క్యాష్ పాలిటిక్స్ ఆడాలని చెప్పి మళ్ళా వీళ్ళు స్టార్ట్ చేశారు. ఇది ఎక్కడ న్యాయం అని నేను అడుగుతున్నా. అంటే కాళహస్తిలో ఈ ఫస్ట్ ఈలే ఈ లేదు, మేము గొడవ చేసాం, ప్రెస్కి ఇచ్చాం, ఎందుకు ఇలేదు కాళహస్తిలో ఎవరు లేరు అని చెప్పి. ఇప్పుడు తీసుకుపోయి బలిజోళ్ళకి ఇచ్చి అక్కడ క్యాష్ ఫీలింగ్ తెచ్చి దాన్ని మున్సిపాలిటీ ఎలక్షన్స్ వాడుకుందాం అని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇంతేకాకుండా అక్కడ శ్రీధర్ అని చెప్పి ఒక కాంట్రాక్ట్, నెల్లూరు అతను, if not mistake Nellore అతను అతను వచ్చినప్పటి నుంచి దగ్గర దగ్గర మధుసూదన్ Reddy కి ఎవ్రీ మంత్ అంటే ప్రతి నెల యాభై నుంచి అరవై లక్షల రూపాయల ఆదాయము కేవలము మరి టెంపుల్ నుంచి అతను సెట్ చేసుకొని అక్కడ తీసుకుంటున్నాడు. అది కూడా ఎట్లా తీసుకుంటున్నారు, నేను నాకు ఎట్లా వస్తుంది అనొచ్చు, ప్రతి ఒక్కరు లిస్ట్ ఇస్తా. ఇదేంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అక్కడ పెయిడ్ పార్కింగ్ ఉంటుంది. పెయిడ్ పార్కింగ్ లో గతములో దగ్గర దగ్గర కోటి ముప్పై లక్షల నుంచి కోటి అరవై ఐదు లక్షల వరకు పాడే వేలం పాట ఈ రోజు నలభై ఎనిమిది లక్షలకి ఎందుకు దిగింది?
అంటే సరే మీరు అనొచ్చు కరోనా టైం కదా, అంటే కరోనా టైం ముందే జరిగింది వేలం పాట కూడా. తగ్గించి ఆ పాట పాడిన దాన్ని తగ్గించి ఆ మిగిలిన మార్జిన్ మనీ ఏదైతే ఉంటుందో అది మొత్తం లంచం పూర్వకంగా ఈయన తీసుకునే పరిస్థితి. రెండో విషయం, అక్కడ స్వామివారి సన్నిధిలో ప్రతిరోజు మా దగ్గర రావుకేతు పూజలు చేస్తాం. రావుకేతు పూజలు చేస్తే అక్కడ కూడా అత్యంత దారుణంగా వీళ్ళందరికీ ఏంటంటే అక్కడ ఉన్న వీళ్ళంతా ఒక మాఫియా లాగా లోపల తయారయ్యి ఈ MLA మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే పర్ డే ఇంత కలెక్షన్ మాకు రాకపోతే మాత్రం మిమ్మల్ని మేము పక్కన పెడతామని ఒక బెదిరింపు. వీళ్ళు ఏం చేస్తారు పాపం పూజారులు కానీ అక్కడ పనిచేసే వర్కర్స్ కానీ కింద మనుషులు అయితే ఏం చేస్తారంటే కంపల్సరీ వచ్చిన వాళ్ళ దగ్గర కాస్తో కూస్తో యామ్ యామ్ తీసుకోవడం, కాస్తో కూస్తో డబ్బులు తీసుకోవాలా, ఈ పూజలు చేసిన దగ్గర పూజారులు డబ్బులు తీసుకోవాలా, దాంట్లో నుంచి మళ్ళీ MLA కట్టియాలి. లేకపోతే ఏమవుతుంది, ఇతన్ని ట్రాన్స్ఫర్ చేసేసి ఏ పనికిరా ఏదో మామూలు టెంపుల్ ఉంటాయి కదా ఆ టెంపుల్కి వేస్తే అక్కడ ఆదాయం ఉండదు, పాపం వాళ్ళకి దిక్కు దివానంగా ఉండదు, అట్టా చోటకి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం. ఇదొక ఎత్తు అయితే అక్కడ రోజు పసుపు కుంకుమ స్వామివారికి పెట్టే పూలు ఒక బడ్జెట్ ఉంటుంది. ఆ బడ్జెట్ లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైతే స్వామివారికి పెట్టే పూలు ఉంటుందో అది ఎట్లా పెట్టాలో దాన్ని తగ్గించేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు ఉందనుకో బడ్జెట్ అండి, దాంట్లో మామూలు పూలు పెడితే ఒక పదివేలు అయిపోతుంది. ఈ పూలు పెట్టాలంటే దగ్గర దగ్గర ఎనభై తొంభై వేలు అవుతుంది అనుకుందాం. వీళ్ళు ఏం చేస్తారు, ఐదు వేల రూపాయలు పూలు తెచ్చేసి ఏదో కట్టేయడం, నామకే వస్తే ఏదో కట్టేసి అక్కడ చేయడం. ఎంత అత్యంత దారుణం అంటే దేవుడి దగ్గర కూడా ఎవరైనా డబ్బులు తిన్నాడు బా బాగుపడ్డా? ఈరోజు మా అమ్మగారు బృందమ్మ గారు ముందు నుంచి శ్రీకాళహస్తిలో ఒక డయాలసిస్ సెంటర్ అత్యంత బ్రహ్మాండంగా ఆ రోజు బీజేపీ ఏవైతే పార్టీ మిత్రులు ఉన్నారో హెల్త్ మినిస్టర్ గారు వాళ్ళు రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర మనం అప్రూవల్ తెచ్చుకొని దగ్గర దగ్గర మూడు నాలుగు కోట్లు ఖర్చు పెట్టి డయాలసిస్ వాటర్ హాస్పిటల్ బ్రహ్మాండంగా చేశాం. ఆ రోజు తిరుపతి నుంచి ఇటు సత్యవేడి నుంచి ఇటు వెంకటగిరి నుంచి బ్రహ్మాండంగా అందరూ వచ్చి హాయిగా డయాలసిస్ చేసుకోవడం, అక్కడ ఏమైనా న్యూరో ప్రాబ్లం ఉంటే అది చూసుకోవడం, చూసుకొని పోతున్నారు. ఈ రోజు నేను అడుగుతున్నాను ప్రెస్ మిత్రులు, మేము మీ ముందర అడుగుతున్నాను, కనీసం అక్కడ ఒక డాక్టర్ ఉన్నాడా? కుక్కలు తిరుగుతున్నాయండి లోపల, పందులు పెంపకాలు జరుగుతున్నాయి లోపల. అంత బ్రహ్మాండమైన హాస్పిటల్ని భ్రష్టు పట్టించడం జరిగింది. అంత అన్యాయంగా చేసే పరిస్థితి వచ్చింది. మళ్ళా నెక్స్ట్ చెప్పాలనుకుంటే చెప్పే నెక్స్ట్ ఫార్మర్స్ ఫార్మర్స్ ఇష్యూలో మొన్నటికి మొన్న మేము ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేస్తే సరే ఆ రోజు నా మీద కేసు పెట్టినారు, మా జనాల మీద కేసులు పెట్టినారు. దేని కేసు పెట్టినారు? ఒక ఎద్దల బండి ఎక్కి అయ్యా రామ మీకు నమస్కారం పెడతాం స్వామి, మీరు వచ్చి కనీసం మాకు మా రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వండి, పండించిన పంటలు నష్టపోతున్నారు, వర్షాకాలం వస్తుంది, వాళ్ళు వాళ్ళు స్టాక్ పెట్టుకోవాలి, స్టాక్ పెట్టే స్టాక్ యార్డ్ ఏది?
కనీసం ఎంత దారుణమైందంటే పరిస్థితి మీరు తెలియాలండి. ఈరోజు ఈరోజు ఏవైతే పంట పండించారో ఆ పంట అంతా తీసుకుపోయి అమ్ముకోవడానికి పోతే కూడా అక్కడ కూడా మరొక రైతన్నకి నువ్వు TDP ఓడివి, నువ్వు YCP ఓడివి, నువ్వు కాంగ్రెస్ ఓడివి, నువ్వు జనసేన ఓడివి అని చెప్పి వానికి కూడా ఒక ఒక రంగు అంటగట్టి ఆయన పండించే పంట కూడా పంట కూడా తీసుకోకుండా అత్యంత దారుణంగా కిరాతకంగా చేస్తున్నారంటే మనం ఎక్కడ పోతున్నాం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఆయన కష్టపడి అప్పు చేసి ఆ దుక్కి తిన్ని ఏదో నాలుగు మెతుకులు తింటేనే వాళ్ళు బతక బతకలేని పరిస్థితి. ఆయన పని చేస్తే కానీ మనం తినలేని పరిస్థితి. అలాంటి వాళ్ళు కూడా అత్యంత దారుణంగా కిరాతకంగా మరి చేస్తున్నారంటే ఆ రోజు మేము ఎంఆర్ఓ హౌస్ పోయినాం కంప్లైంట్ ఇద్దామని, ఎంఆర్ఓ లేడు, విఆర్ఓ లేడు, అసలు ఎవరు లేక ఒక అటెండర్ని పెట్టుకుని అది నడిపిస్తున్నారు. ఈరోజు వ్యవస్థ చూస్తుంటే ఎంత దారుణంగా తయారవుతుందంటే మరి శ్రీకాళహస్తిలో Madhusudan Reddy and batch along with the the newcomer to the state that is Shekhar Reddy garu, అతన్ని పెట్టుకొని ఆ రీచులు తోడడం ఏంది, ఆ దారుణంగా పొద్దున్న మీరు ఒకసారి ప్రెస్ వాళ్ళు కూడా పోయి చూస్తే మీకు తెలుస్తుంది. నేనేదో పిచ్చివాగుడు వాగుతున్నానని చాలా మంది అంటారు, కానీ అసలు ఒక్కసారి మా కాళహస్తికి వచ్చి ఆ రోడ్లు చూడండి సార్, దయచేసి నిజంగానే ఆ రోడ్లు ఎంత దారుణంగా తయారైన ఒక్కసారి చూడండి సార్ వచ్చి. ఎంత అది ఎక్కడ టాటా నగర్ ఎక్కడైతే ఉందో అక్కడ మనం కో కోలు కాకపోతే ఐరన్ ఓర్ మైనింగ్ చేసే రోడ్లు ఎంత అత్యంత దారుణంగా ఉంటాయో దానికన్నా దారుణంగా మా కాళహస్తి రోడ్లు ఉన్నాయి. అవన్నీ కూడా దయచేసి సీఎం గారిని ఈ మా మా MLA కి ఎంత తిట్టినా ఆయనకి సిగ్గు లేదు, ఎంత అడుక్కున్నా ఆయనకు బుద్ధి రాదు. ఆయనకి ఎంతసేపు ఒకటే పని, ఎట్లా డబ్బు సంపాదించాలా, సరే సంపాదిస్తున్నాడు, అందరిని భయపిస్తున్నాడు, తంతున్నాడు, పార్టీలు రాకుంటున్నాడు, ఏమి చేసినా పర్లేదు, ఏ రోజుకైనా దేవుడు అనేటువంటి ఉన్నాడు, చూస్తుంటాడు అన్ని. కనీసం దయచేసి సీఎం గారు మీకు ఒక విజ్ఞప్తి పెడుతున్నాం, యాజ్ ఏ ఇన్ఛార్జ్ ఆఫ్ ఒక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ లాగా, అలానే ఒక ఒక రైతు బిడ్డలాగా దయచేసి మీ మిమ్మల్ని మేము ఏం మీ కాలు పట్టుకోమన్నా కాలు పట్టుకుంటాం, మాకు ఎటువంటి సిగ్గు లేదు, మీ కాలు పట్టుకొని పట్టుకుంటాం, ఇబ్బందిలే. దయచేసి శ్రీకాళహస్తి జరిగే అన్యాయాలు ఒకసారి లేచి చూడండి సార్. ఇప్పుడు ఇది కాకుండా ఇప్పుడు ఇప్పుడు ఆయనకి ఏదో ఈ మధ్యనే రియలైజేషన్ వచ్చినట్టు MLA గారికి ఈ మధ్య కూర్చొని మరి టౌన్లో అంతా ఆయన ప్రచారము, వెనకాల జగన్మోహన్ Reddy ఫోటోలు పెట్టుకోవడం, జగన్మోహన్ Reddy పాలు పోయడం, జగన్మోహన్ Reddy దండాలు పెట్టడం, పొర్లు దండాలు పెట్టడం, ఎంత ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడంటే ఓ అమ్మ అసలుకే తారాస్థాయికి జరిగింది ఆయన యాక్టింగ్. నాకు తెలిసి మెగాస్టార్ చిరంజీవి కన్నా మా మధుసూదన్ Reddy మంచి యాక్టరు. ఎందుకంటే వచ్చే కాలం ఏంటంటే మినిస్ట్రీ ఉన్నాయి కాబట్టి, ఎక్స్పాన్షన్ ఉన్నాయి కాబట్టి, ఇప్పుడు ఒకవైపు చూస్తే వాళ్ళ కూతురు, ఒకవైపు చూస్తే వాళ్ళ అమ్మ, ఒకవైపు చూస్తే ఆయన, ఒకవైపు చూస్తే వాళ్ళ బామర్ది, ఇంత దారుణంగా చేయడం అనేది ఏ రోజు ఎక్కడ కాన్షియన్స్ లేదు, నా భూత నా భవిష్యత్తు అన్నట్టు చేస్తున్నారండి. ఇంకా మరి శ్రీకాళహస్తిలో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అక్కడ మాకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, సీఎం గారు ఉన్నప్పుడు బ్రహ్మాండమైన ఫ్యాక్టరీస్ రావడం జరిగింది. అటు తొట్టంబేడు మండలం ఎత్తుకుంటే మా గ్రీన్ ప్లై, అది వేల కోట్లు ల్యాండ్ ఇచ్చాం, బ్రహ్మాండం కట్టారు, బ్రహ్మాండంగా హ్యాపీగా వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు. ఈ రోజు గ్రీన్ ప్లై ఒక వెళితే ఏడవనోడు పాపాత్ముడండి. ప్రతి గ్రీన్ ప్లై అక్కడి నుంచి లోపల వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మొత్తం మధుసూదన్ Reddy వర్కర్స్. లోపల ఎవరైతే కనీసం స్వీపర్స్ దగ్గర నుంచి వర్కర్స్ దగ్గర నుంచి వాళ్ళ యూనియన్ ఫామ్ చేసి అత్యంత దారుణంగా వాళ్ళని భయ భయభ్రాంతులు చేసి ప్రతి నెల డబ్బులు తీసుకునే పరిస్థితి. ఇటు శ్రీకాళహస్తి మండలానికి వస్తే మరి శ్రీకాళహస్తి పైప్స్ అనేది ఎప్పుడో లగడపాటి రాజగోపాల్ గారు పెట్టిన ల్యాంకో ఇండస్ట్రీ అని పెట్టారు. దాని తర్వాత మన క్యాల్కటా వాళ్ళు కొనుక్కొని దాన్ని శ్రీకాళహస్తి పైప్ చేశారు. దాంట్లో మొన్నటికి మొన్న ఒక ఒక అబ్బాయి పొరపాటున ఏదో యాక్సిడెంట్ జరిగి చనిపోయారు. సరే, ఒక MLA ఉన్నప్పుడు ఏం చేయాలా, వెళ్ళి ఆ అబ్బాయి కోసం ఫైట్ చేసి ఏదో వాళ్ళ కాంపన్సేషన్ ఇప్పిస్తే బాగుంటుంది. కాదు, ఆ శవం పెట్టుకొని శవ రాజకీయం చేసి అక్కడ ఈయన కాంపన్సేషన్ కోసం, ఈయన సెల్ఫ్ డబ్బు డబ్బుల కోసం భయపించి దగ్గర దగ్గర వారం నుంచి పది రోజులు ఆ ఫ్యాక్టరీలు కూడా మూసేశారండి. ఇది కూడా ప్రెస్కి వచ్చింది, ప్రెస్కి వచ్చింది, దాంట్లో వచ్చింది. ఇంకొకటి మాట చూస్తే ఇక్కడ రిలయన్స్ రిలయన్స్ రావడం అనేది ఇండియాలో కాళహస్తికి వాళ్ళకి అంతా ల్యాండ్ చూసి ఫైనల్ చేసి అంతా పెట్టి అంతా చేసిపోయిన తర్వాత ఈరోజు రిలయన్స్ ఫ్యాక్టరీ ఏమైందండి? అంబానీ పరిగెత్తి తెలిపిపోయినాడు. ఈ జగన్మోహన్ Reddy ఏమో ముద్దుకి ఒక ఏమంటారు లక్షల ముద్దులు పెట్టి లక్షల మందిని కలిసి పాదయాత్ర చేసి ఇట్టా ఇట్టా అని చేసి తిరుక్కుంటా ఆయన ఏదో బ్రహ్మాండంగా చేస్తారు. సరే, బాబు గారిని చూశారు, నెక్స్ట్ జగన్మోహన్ Reddy చూద్దాం, ఇంకా బాగా బాబు గారి కంటే బాగా చేస్తారేమో, మనకి ఏమన్నా ఇస్తారేమో అని చెప్పి ఒక ఆశతో నీకు పేదవాడు చూస్తుంటే ఫ్యాక్టరీలు బాయా, దాని ఫ్యాక్టరీలు పోయినా అంటే ఏమవుతుంది మీకు తెలుసు కదండి. మొత్తానికి ఎంప్లాయ్మెంట్ బాయా, అత్యంత దారుణంగా రోడ్డు మీద పడా. ఈరోజు ఎంప్లాయ్మెంట్ కోసం మటన్ షాపులు పెడతారు అంటే మేము చదివి ఇంజనీర్లు చదివి పొద్దున్న లేచి టక్కు శాఖ వేసుకొని గడ్డలకి ఇక్కడ తీసుకొని పోయి మటన్ కొట్టుకోమంటారా? ఏమన్నా బుద్ధి ఉండండి మీకు? ఎక్కడ పోతున్నావు నాకు అర్థం కాదు మీకు. అత్యంత దారుణంగా మటన్ కొట్లు. దాని తర్వాత ఈ గ్రామ వాలంటీర్లు అనేది నాకు కూడా, నేను కూడా ఫస్ట్ ఫస్ట్ లో బాగానే పెట్టాడు. గ్రామ వాలంటీర్లు ఉంటే ఏమైనా ఇబ్బందులు ఉంటే వీళ్ళు టౌన్ పోని అవసరం లేదు, పాపం ఈ పేదవాడు డబ్బు మిగులుతాయి, అంత దూరం పోని అవసరం లేదు అని అనుకున్న తరుణంలో ఈరోజు గ్రామ వాంటే వాలంటీర్ని ఎంత వైఎస్ఆర్సిపి వాళ్ళ కార్యకర్త ఏటీఎం పేటిఎం బాయ్స్ లాగా, ఎంత స్విగ్గీ బాయ్స్ లాగా ఏం వాడుతున్నారంటే అది వాడుతా తీయగా టైప్లో ఉంటుంది చూడండి. అత్యంత దారుణంగా వాడు నిజంగానే మనసు చంపుకొని, నేను చెప్తున్నా, మనసు చంపుకొని ఏమి చేయలేని గతిలో అక్కడ కూర్చొని వాడికి వాడే పని చేస్తాడు. నేను గ్రామ వాలంటీర్తో మాట్లాడాను కొంతమందితో, అన్న ఈ రోజు నేను పోతే నాకు ఉద్యోగం పోతుంది, రేపు పొద్దున ఈ ఉద్యోగం కాకుండా నాకు ఏదో పెద్ద ఉద్యోగం ఇస్తా అంటున్నారు. ఈ గ్రామాల్లో అందరినీ కానీ వై ఒక సైడ్ వైపీ YCP కి చేసి ఎవరిని కాబట్టి భయపించో లేకుంటే వాళ్ళని లాలించో మురిపించో లేకుంటే ఏ రకంగానా వాళ్ళని వైఎస్ఆర్సీపీకి చేరిస్తే మాకు బెటర్ జాబ్స్ ఇస్తారన్నా, అందుకోసం మేమేదో ఈ దగ్గర పడున్నాం కానీ లేకుంటే ఏందన్నా ఆయన ఇచ్చే ఐదు వేలు ఆరు వేల కోసం మేము వేసేది, మేము మా పిల్లల్ని చదివించుకోవాలా, లేకుంటే మా ఇంటికి రెంట్ కట్టాలా, లేకుంటే మేము తినే తిండికి కట్టాలా అనేది అంత అత్యంత దారుణమైన వాళ్ళ పరిస్థితి. వాళ్ళు పాలు YCP పనిచేసే కార్యకర్తలాగా చేస్తున్నారు, ఎక్కడ చేస్తారు నాకు అర్థం కాదు. ఇంకా మొత్తం చిత్తూరు జిల్లాలో అత్యంత ఎక్కువగా ఉండేది శాండు మరి శ్రీకాళహస్తిలో, స్వర్ణముఖి కానీ అటు ఏర్పేడు మండలం కానీ అవన్నీ జరిగింది. అక్కడ మీకు గుర్తే ఉండి ఉంటుంది, పాస్ట్లో ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది ఏర్పేడు మండలం. చాలా మంది మా మాకు తెలిసిన వాళ్ళు కానీ మా మా మామలు కానీ మా అత్తలు కానీ దగ్గర అయితే మా దగ్గర ఏవైతే ఉన్నారో వాళ్ళు చనిపోవడం జరిగింది. వాళ్ళు చనిపోయిన తర్వాత పెద్ద రాజకీయం చేశారు. ఏది నేనేదో ఇన్వాల్వ్ ఉన్నానని, లేకుంటే మా నాన్నగారు ఏదో ఇన్వాల్వ్ ఉన్నారని, ఇంకేదో ఇంకేదో. ఈరోజు గర్వంగా చెప్తున్నా, గర్వంతో చెప్తున్నా, నా ఎలక్షన్స్కి మొన్న నేను ఓడిపోయిన ఎలక్షన్స్ ఆ ఊర్లో నాకు ప్లస్ వచ్చింది. మొన్న మున్సిపల్ ఎలక్షన్స్కి, క్షమించాల, మొన్న పంచాయత్ ఎలక్షన్స్ అక్కడ ప్లస్ వచ్చింది. ఇక మొన్న ఎంపీ ఎలక్షన్స్కి అక్కడ ప్లస్ వచ్చింది. అంటే అర్థం ఏంటండి? ఏ రోజన్నా మేము ఒక బకెట్ శాండ్ అన్నది మోసం చేస్తుంటే వాళ్ళు మాకు ఓట్లేస్తారా? ఏదన్నా ఏ రోజన్నా మేము వాళ్ళకి అన్యాయం చేస్తుంటే ఆ గ్రామస్తులు మాకు కడుపు మంటతోని అందరిని ఓడగొట్టాలని మాకు మమ్మల్ని గెలిపిస్తారా? దీన్ని బట్టి మీకు ఏమర్థమైందండి? ఏ రోజు మేము శాండ్ ఇన్వాల్వ్ కదా. కానీ ఈ రోజు చూస్తే మరి Madhusudan Reddy and batch with along with Shekhar Reddy from Chennai, వీళ్ళు అత్యంత దారుణంగా కిరాతకంగా మరి అక్కడ ఎవరన్నా వచ్చి ఆపాలన్నా సరే వాళ్ళ మీద దారుణమైన కేసులండి. ఎంత దారుణమైన కేసులు అంటే వాళ్ళు పాపం చిన్న రైతులు, వాళ్ళకి ఎంఆర్ఓ దగ్గర పనులుంటాయి, ఏదో పాస్బుక్లో లేకుంటే ఏదో రెండు సెంట్లు భూమిలో లేకుంటే ఏమో ఉంటాయి. ఇవన్నీ కూడా అత్యంత దారుణం. నేను ఇంకొకటి చెప్పదలుచుకున్నా, హౌసింగ్ ఏమైంది, హౌసింగ్ ఏమైందని అడుగుతున్నా ఈరోజు నేను. వచ్చావు ఆ రోజు శ్రీకాళహస్తికి వచ్చి ఇట్టా అట్టా చేతులూపి మధుసూదన్ Reddy తో పాటు కూర్చొని అందరికి ప్లాట్లు ఇచ్చావు. ప్లాట్లు ఇచ్చిన తర్వాత ఏమైంది? ఒక్క ఒక్క ఇల్లైనా స్టార్ట్ అయింది అక్కడ. దాంట్లో నీకు ఆ రోజు నేను మొత్తుకున్నా, అయ్యా స్వామి స్టేట్మెంట్ కూడా ఇచ్చా, ఏమని, అయ్యా స్వామి వీళ్ళు వీళ్ళు మీరు ఇచ్చేదేమో పద్నాలుగు లక్షలు ఎకరాకి, అక్కడ జరిగేది వాళ్ళ వాళ్ళకి రైతులు పోయేదల్లా ఆరు లక్షలు, మిగతా డబ్బులంతా కూడా ఈ MLA తినేస్తున్నారంటే నా మాట ఎవ్వరు నమ్మలే. చెప్పినా కూడా వాళ్ళు ఏదో రాసినారు పోయినారు. ఇప్పుడు ఏమైందని ఈరోజు ఈరోజు అక్కడ ఉన్న టోటల్ ల్యాండ్ కూడా మొత్తం MLA కబ్జా పెట్టే పరిస్థితి. నువ్వు ఏవైతే భూములు మరి పేదవాళ్ళకి ఇచ్చినావో ఈ ఆరు లక్షల రూపాయల లెక్కన మిగతా ఇంకొక ఐదు లక్షలు వేసి వాళ్ళకి తిరిగి ఇచ్చేసి ఈ మొత్తం కలిపి ఈ వందలకు వందల కోట్లు వర్త్ చేసే భూమిని మరి మధుసూదన్ Reddy కాజేసే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి ఇది కూడా మీ ప్రెస్ ద్వారా మేము ఈ చెప్పదలుచుకున్నాం.
క్షమించాలి. అలానే ఈ ఇక ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఒకటి, ఈరోజు ఎవరైతే TDP కార్యకర్తలు ఎవరైతే ప్రజల కోసం పనిచేస్తున్నారు, ఎవరైతే మరి గలం విప్పి అయ్యా ఇది తప్పు కదా మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నారు, వాళ్ళందరి మీద అత్యంత దారుణంగా కేసులు పెడుతున్నారండి. ఇది నేను మొన్న ఎస్పీ గారు కూడా చెప్పాను ఫోన్ చేసి, అయ్యా స్వామి మా దగ్గర సార్ ఈ ఇష్యూ జరిగింది సార్, మీరు ఎట్లా దయచేసి చూడండి, అసలు ఆ ఇది కూడా చూడండి, ఆ ఇచ్చిన బయట ఏబిఎన్లో అయితే ఏమైతే వచ్చిందో ఆ బయట కూడా చూడండి సార్ అని చెప్పి మేము అడగడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా వారు నాకు అర్థం కాల, రియాక్షన్ కూడా పెద్ద ఇవ్వలే. We'll look into the matter, we'll see into the matter, we'll consider I talk to the D S P and get back to అని. ఓకే, మళ్ళీ ఏమేమి సార్ ఒకసారి ఏం జరిగిందో అని ఒకసారి అడిగారా? అక్కడ జరిగే పరిస్థితులు చూసారా? మరి మొన్నటికి మొన్న ఆ శ్రీకాళహస్తి మండలంలో ఒక చిన్న ఇష్యూ జరిగితే ఒక పదకొండు ఏళ్ళ లెవెన్ ఇయర్స్ ఓల్డ్ కిడ్ మీద రేప్ కేసు పెట్టారు. దాంట్లో భాగంగా పదకొండు మందిని అందరినీ అరెస్ట్ చేసి, ఎందుకంటే మన్నవరం అనే గ్రామం అది, మన్నవరంలో ఒక నాకు తెలిసి ఉన్న ఎవరైతే అక్కడ జనాలు ఉన్నారో దాంట్లో ninety five percent T D P booth number one అంటారు సార్, అది నైంటీ ఫైవ్ పర్సెంట్ TDP కాబట్టి అక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్ద ఎంటర్ కారు, పెద్ద అక్కడ ఏమి చేయలేరు, అరాచకం చేయలేరు. అక్కడ మాకు స్ట్రాంగ్ హోల్డ్ ఉంది. దాంట్లో అక్కడ అత్యంత దారుణం కిరాతకంగా దొంగ కేసులు పెట్టి దాంట్లో ఒక అబ్బాయి పాపం దుబాయ్ కూడా పోవాల్సి, దుబాయ్కి పోయి ఆయన ఏదో పని చేసుకుంటాడు, పని చేసుకుని పోవాల్సి వస్తే అతను ఈ కేసు పెట్టి జైలు పంపించిన దానివల్ల అతని జీవితం స్పాయిల్ అయింది. అయ్యా నేను అడుగుతున్నాను మధుసూదన్ Reddy, నీకు ఎవడు కావాలంటే వాళ్ళని తీసుకో, ఎవడిని కావాలంటే YCP తీసుకో, దయచేసి దండం పెట్టి పెడుతున్నా, దయచేసి ఈ కేసులు పెట్టి ఇవి చేస్తే మాత్రం చూస్తూ ప్రజలు ఊరుకోరు, ప్రజలన్నీ కూడా చూస్తున్నారు. నాడు నాన్నగారు ఏ రకంగా అయితే పరిపాలించారో, నువ్వు ఏ రకంగా అయితే పరిపాలిస్తున్నావో అన్ని చూస్తున్నారు. రేపు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో నీకు ఓటమి తథ్యం తథ్యం. అంతే కూడా వచ్చే మేన్ ఎన్నికల్లో నేను చెప్తున్నా ఈరోజు నువ్వు ఇదే పరిస్థితి చేసుకుంటూ పోతే లక్ష ఓట్లు పై పైచిలుకుతా నువ్వు ఓడిపోతావు అని చెప్పి కూడా నీకు హెచ్చరిస్తున్నాను. అలానే ఇప్పుడు ఒకటే చెప్తున్నా, ఒక చిన్న కుక్కని కూడా తీసుకుపోయి రూమ్లో వేసి కొట్టి కొట్టి కొడితే ఏదో రోజు నీవు తిరగబడుతుంది. అదే రకంగా నీ మీద తిరగబడే రోజులు వస్తున్నాయి మధు, గుర్తుపెట్టుకో, తమాష కాదు. నువ్వు చేసే పనులు అన్ని చూస్తున్నాం, ఏదో మేము గొమ్మగుంటాం మాత్రం అనుకోమాక. రేపు రేపు ముళ్ళు నువ్వు పదకొండు గంటల నుంచి మళ్ళీ పదకొండు గంటలు రావాల్సిందే.
నెక్స్ట్ టైం కానీ మేము మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం నువ్వు చేసే అన్యాయాలకి వడ్డీ చక్ర వడ్డీ కలిపి నీకు మొత్తం మొత్తం ఇది అందిస్తాం మధు అని చెప్పి అండ్ ఫ్యామిలీ అండ్ గ్యాంగ్ అని చెప్పి మీ అందరూ కూడా తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తూ, అలానే దయచేసి ఇవన్నీ కూడా ప్రెస్ వాళ్ళకు కూడా మీకు ఒకటే చెప్తున్నాం, ధైర్యంగా ఉండండి. ప్రెస్ వాళ్ళకు కూడా మేము మేము ఉంటాం. ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే మా మాకు ఫోన్ చేయండి, మేము వస్తాం. మీ తరపున మేము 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 పోరాడతాం, మీ ముందు మేము ఉంటాం. మీ మీద ఏటుపడే ముందు నా మా మీద ఏటుపడిన తర్వాత మీ దగ్గర రావాలా. కానీ మేము మీకు భరోసా ఇస్తూ దయచేసి ఇవన్నీ కూడా కాళహస్తిలో జరి జరిగే అక్రమాలు అన్యాయాలు అన్యాయాలు కూడా సీఎం దృష్టికి తీసుకోవాలని చెప్పి మీ మీడియా మిత్రుల ద్వారా మేము కోరుకుంటూ సెలవు చేసుకున్నాం. జై హింద్, జై జన్మభూమి, జై Telugu Desam. నమస్కారం.